తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమ సంఘాలన్నీ కలిసి తెలంగాణ ఉద్యమకారులకి ఈ ప్రభుత్వం కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, కాంగ్రెస్ పార్టీ ఏమైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు అమలు చేయాలని చెప్పి దాదాపుగా రెండు సంవత్సరాలు నుంచి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. మిత్రులారా, వాస్తవానికి పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి రాష్ట్రాన్ని తెచ్చుకున్న మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని ఉద్యమ నాయకుడు అని చెప్పి కేసీఆర్ గారి చేతిలో పెడితే ఆయన అప్పుల పాలు చేసి మొత్తం సంపదనంతా దోసుకొని ఉద్యమకారులకు కానీ నిరుద్యోగులకు కానీ ఎవరికి ఎలాంటి న్యాయం చేయకుండా ఆయన కుటుంబాన్ని ఒక్కరిని ఆర్థికంగా ఆకాశం అంత ఎత్తుకి డెవలప్ చేసుకున్నాడు తప్ప అమరవీరుల తల్లిదండ్రులను కానీ ఉద్యమకారులను కానీ కేసీఆర్ గారు ఆదుకున్నటువంటి పాపాన పోలేదు. కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకతని కాంగ్రెస్ పార్టీ అవకాశంగా తీసుకొని అమరవీరుల తల్లిదండ్రులకి ఉద్యమకారులకి ఖచ్చితంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, వీళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామని, కేసీఆర్ చేసిన అన్యాయం మేము చేయమని, మేము నిక్కచ్చిగా రాష్ట్రం కోసం త్యాగాలు చేసినటువంటి వారందరినీ కూడా కడుపులో పెట్టి చూసుకుంటామని చెప్పి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి దాదాపుగా రెండు సంవత్సరాలు అయింది. ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ఆరు గ్యారెంటీల గురించి తప్ప ఉద్యమకారుల గురించి కానీ అమరవీరుల తల్లిదండ్రుల గురించి కానీ పట్టించుకోవట్లేదు.